నమస్తే, నా పేరు Duvva Venkat. మనం చూస్తున్నాము Edisangathi ఛానల్. అత్యంత షాక్ ఇచ్చే న్యూస్ ఇది. ఇన్నాళ్ళు బెట్టింగ్ అంటే బుక్ మేకర్లు, నెట్ బెట్టింగ్ అనుకునేవాళ్ళం. కానీ ట్రెండ్ మారింది. నేరగాళ్ళు కొత్త అవతారం ఎత్తారు. తాజాగా వెలుగులోకి వచ్చిన వార్త ఇది. ఈ స్కామ్ పేరు అద్దె బ్యాంకు అకౌంట్ల మోసం, రెంట్ బ్యాంక్ అకౌంట్ స్కామ్. జాగ్రత్త, మీ పిల్లలకి, మీ బంధువులకి, మీ స్నేహితులకి అందరికీ తెలియజేయండి. ఈ విషయం ప్రతి ఒక్కరికి చెప్పండి. యువతే లక్ష్యంగా ఈ ముఠా రంగంలోకి దిగింది. వారిని వరలోకి దింపి ఒక్కొక్కరి చేత చాలా అకౌంట్లు, ఏకంగా పదుల సంఖ్యలో అకౌంట్లు తీపిస్తుండ్రు. వాళ్లకు మరి మీరు ఏం చేయనవసరం లేదు, కూర్చున్న దగ్గర నెలకు ఇరవై వేల రూపాయలు రూపాయలు మీ జేబులో పడతాయని చెప్పేసి చెప్తున్నారు. దానికి వాళ్ళు ఆ యువత చేయాల్సిందల్లా తమ అకౌంటుని వాళ్ళకి ఇవ్వాల్సిందే అని ఆశ చూపి ఆ యువత అకౌంట్లోకి తమ డబ్బులను, లావాదేవీలను దందాకు వాడుకుంటున్నారు. ఇది ఎంత పెద్ద మోసం అంటే తాజాగా పోలీసులు పట్టుకున్న ఒక ముఠా దగ్గర ఈ అంశము బయటకు వచ్చింది. బ్లాక్ మనీని, బెట్టింగ్ డబ్బును ఈ అద్దె ఖాతాల ద్వారానే గుట్టు చప్పుడు కాకుండా తరలిస్తున్నారు. ఈ నెట్వర్కులు జిల్లాలకు, కేవలం జిల్లాలకే పరిమితం కాకుండా ముంబై, హైదరాబాద్ వంటి మెట్రో నగరాల కేంద్రంగా ఈ దందా విస్తరించింది. అమాయక యువతను వాడుకుంటూ భారీ టర్నోవర్ సాగిస్తున్నారు. ఇది సాధారణ నేరం కాదు. ఈ అద్దె ఖాతాల మూట వెనుక ఉన్న పెద్ద లింకులు, అంతర్జాతీయ నెట్వర్కులు ఏంటో తెలుసుకోవడానికి పోలీసులు ప్రత్యేక బృందాలని రంగంలోకి దింపారు. నేరాల పట్ల అప్రమత్తంగా ఉండండి. ఏ కారణం చేతనైనా మీ బ్యాంకు ఖాతాల పాస్వర్డ్ లేదా మీ అకౌంట్ డీటెయిల్స్ ఎవరికి ఇవ్వకూడదు. మీ అకౌంట్ డీటెయిల్స్ వేరే వాళ్ళకి పోయినాయంటే మీరు తెలియకుండానే నేరంలో ఒక భాగంగా అవుతున్నట్టే లెక్క. ఇది చాలా ప్రమాదకరం. చట్టపరమైన చిక్కులు ఎదుర్కోవాల్సి వస్తుంది. తదుపరి వార్తల కోసం చూస్తూనే ఉండండి Edisangathi ఛానల్. నేను మీ Duvva Venkat.